హాయ్ అండి, welcome to my channel Kavya Telugu Creations. ఇవాళ మన వీడియోలో వచ్చేసి అక్టోబర్ గురువారము 3/10/2024 సంవత్సరం, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఆశ్వీజ మాసం, శరత్ ఋతువు, దక్షిణాయనం, శరత్ నవరాత్రి కలశ స్థాపన అనేది ఎప్పుడు మొదలవుతుంది, ఎప్పుడు ముగుస్తుంది, రాహుకాల దీపానికి సమయాలు కూడా అనేది చూసేసేయండి. ఈ వీడియోలో ఎక్కడ స్కిప్ చేయకుండా. స్వస్తిశ్రీ చాంద్రయాన ఆశ్వీజ మాసం శుక్లపక్ష పాడ్యమి తిథి ప్రారంభం 2024 అక్టోబర్ 3వ తేదీ గురువారం మొదలవుతుంది. శుక్రవారం 11వ తేదీ ముగుస్తున్నాయి. శనివారం 12వ తేదీ విజయదశమి దసరా పండుగ. రాహుకాల దీపానికి పెట్టే సమయాలు, rahukaala deepam ఎలా పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి, నవరాత్రి కలశ దీపం ఏ టైంలో పెట్టాలి, ఏ రోజుల్లో పెట్టాలనేది చూసేసేయండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది దీపాలు పెట్టేవాళ్ళు ఏ టైంలో పెట్టాలి ఏందనేది క్లియర్గా చెప్పాను. ఆదివారం, మంగళవారం, శుక్రవారం వెలిగించాలి. 9 వారాలు కానీ, 5 వారాలు కానీ, 11 వారాలు కానీ ఈ దీపం అనేది వెలిగించడం వల్ల మనకు చాలా మంచి అనేది జరుగుతుంది. ఎవరు ఎన్ని వారాలు చేయగలరో అన్ని వారాలు చేస్తామని అమ్మవారికి మొక్కుకొని ఈ దీపం అనేది వెలిగించండి. దుర్గామాత ఆలయంలో వెలిగించాలి. మనకు దగ్గరలో ఉన్న ఎక్కడైనా దుర్గామాత ఆలయంలో వెలిగిస్తేనే మనకు మంచి జరుగుతుంది. దేవీ నవరాత్రుల్లో ఈ దీపం అనేది వెలిగించాలి. రాహుకాలంలో మాత్రమే వెలిగించాలి. అత్యంత శక్తిమైన దీపం దుర్గాదేవి దీపం అండి. ఇది రాహుకాల దీపం అని కూడా అంటారు. ఈ దీపం అనేది ఎవరైనా వెలిగించవచ్చు, కానీ రాహుకాలంలో మాత్రమే, దుర్గామాత ఆలయంలో మాత్రమే వెలిగించాలి. అప్పుడే మీకు మంచి జరుగుతుంది. అక్టోబర్ గురువారము 3/10/2024, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఆశ్వీజ మాసం, శరత్ ఋతువు, దక్షిణాయనం, రాహుకాలం పగలు 1:30 నుండి 3 గంటల వరకు ఈ దీపం వెలిగించవచ్చు. అక్టోబర్ శుక్రవారము 04/10/2024, రాహుకాలం 10:30 నుండి 12 గంటల వరకు ఈ సమయంలో మాత్రమే వెలిగించాలి. అక్టోబర్ శనివారము 5/10/2024, రాహుకాలం ఉదయం 9 నుండి 10:30 వరకు ఈ సమయంలో మాత్రమే వెలిగించాలి. అక్టోబర్ ఆదివారము 06/10/2024, రాహుకాలం సాయంత్రం 4:30 నుండి 6 గంటల వరకు ఉంది. రాహుకాలంలో మాత్రమే వెలిగించాలి. అక్టోబర్ సోమవారము 7/10/2024, రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు ఉంది. ముఖ్యమైన రోజులు వచ్చేసి ఆదివారము, శుక్రవారము, మంగళవారం అయితే మనకు చాలా మంచి అనేది జరుగుతుంది. అక్టోబర్ మంగళవారము 8/10/2024, రాహుకాలం పగలు 3 గంటల నుండి 4:30 వరకు ఉంది. ఈ టైంలో వెలిగిస్తేనే మనకు మంచి జరుగుతుంది.
అక్టోబర్ బుధవారము 9/10/2024 రాహుకాలం పగలు 12 నుండి 1:30 వరకు ఉంది. ఈ టైంలో వెలిగిస్తేనే మనకు మంచి అనేది జరుగుతుంది. అక్టోబర్ గురువారము 10/10/2024 రాహుకాలం పగలు 1:30 నుండి 3 గంటల వరకు ఉంది. ఈ టైంలో మనం వెలిగించాలి. మనం ఉపవాసం చేసి ఈ దీపం అనేది వెలిగించాలండి. దీపం పెట్టిన తర్వాతే మనము భోజనం అనేది చేయాలి. అక్టోబర్ శుక్రవారం 11/10/2024 రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు ఉంది. మనం ఉదయం నుండి 12 గంటల వరకు ఉపవాసం ఉండి ఈ దీపం రాహుకాలంలో వెలిగించిన తర్వాత మనం ఇంటికి వచ్చేసి అప్పుడు మాత్రమే మనం భోజనం చేయాలండి. నవమి తిథి ముగిసిపోతుంది. తర్వాత అక్టోబర్ శనివారం 12/10/2024 విజయదశమి దసరా పండుగ అనేది మనం జరుపుకుంటాము. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి. తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇటువంటి మరిన్ని వీడియోల కోసం. Thank you for watching Kavya Telugu.